ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరిపూర్ణ గురు పరిపూర్ణ గురుస్వరూపమైనటువంటి మద్గురుమూర్తిని మనము ఆహ్వానము చేసుకొని సింహాసనము మరి అర్పించి వారిని సింహాసనంపై ఆసీనులను చేసి వారి యొక్క మరి పాదపద్మములను పాద్యము అనేటువంటి ద్వారా నీళ్లతో శుద్ధమైనటువంటి నీళ్ళము జలముతో పాదార్చన చేస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా. ఏమంటున్నాడు? పాద్యం గృహాణభో స్వామిన్ మయానితం శుభప్రదం కృష్ణవేణి జలం భక్త్యా తీర్థపాద జగద్గురో. ఓ సద్గురు, శుభప్రదమైన కృష్ణవేణి నదీ జలములను భక్తితో మీ పాదములు కడుగుటకు నా చేత తేబడినవి స్వామి, వాటిని అర్పిస్తున్నాను, గ్రహింపుము అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. మరి మనకు గీతార్థ తరువులో ఏమంటున్నాడంటే, నేను మరి ఏది గోరక నిండియున్నా సచ్చిదానందరహితమో స్వచ్ఛపథమో కోరి ఆనందమందున కోర్కె మీకు జలములివి పాదపాద్యవృ జలము వల్ల పాదార్చన చేసేదా ఇక నా జన్మ పావనము గాంచేదా. సాధు సేవిత గురు సాంప్రదాయకమైన బోధావడసియో సంపూర్ణ భక్తి వహించి పాదార్చన చేసేధా ఇక నా జన్మ పావనము గాంచేధా.
అని అంటున్నాడు ఇక్కడ. అంటే స్వచ్ఛమైనటువంటి పరమపదము, మరి నేను మరి ఏది కోరక నిండి ఉన్నటువంటి ఆ సచ్చిదాన సచ్చిదానందరహితమైనటువంటిది, సచ్చిదానందమైనటువంటి సచ్చిదానందరహితమైనటువంటిది అది స్వచ్ఛమైనటువంటి పదము, స్వచ్ఛ పదము, అది పరమపదమైనటువంటి స్వచ్ఛ పదము. అది కోరి ఆనందించినటువంటి మనస్సు మీ పాదపద్మముల నుండి వచ్చిన బోధామృత జలము వల్ల నా జన్మ పావనమైనది స్వామి. మరి మీ పాదపద్మముల నుండి వచ్చినటువంటి ఏ బోధామృతమైనటువంటి జలమైతే ఉన్నదో ఆ బోధామృతమైనటువంటిది జలము వంశపరంపరంగా సాధు సేవితమైనటువంటిదై సాధులను సేవించి మరి ఆ యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటి యొక్క తేనె అనేటువంటి దానిని గ్రోలినటువంటి మరి తుమ్మెద లాంటి మీ పాదపద్మముల నుండి వచ్చినటువంటి ఏ పాదజలమైతే ఉన్నదో ఆ పాదజలం వల్ల మరి అట్లాంటి ఆ పరిపూర్ణ బోధ వలన నా మనస్సు అది స్వచ్ఛమైనటువంటి ఆ పదమైనటువంటిది ఆ నిర్మల స్థితిని పొందినటువంటిది. కాబట్టి ఆ నిర్మల స్థితిని పొందింపజేసినటువంటి ఆ మనస్సు ఏదైతే ఉందో అది సంపూర్ణ భక్తి అనేటువంటి జలముచే మీ పాదములను కడుగుతున్నాను స్వామి అని ఇక్కడ చెప్తున్నాడు. మరి మనకు గురువుగారు ఏమంటున్నాడంటే గీతార్థములో గీతములో తేటగీతలో ఒకటి ఏమంటున్నాడు అంటే, మోక్షమన్నను సొంత అపేక్ష లేక పదవులన్నను ఇసుమంత భ్రాంతి లేక భ్రాంతి రహితంబు సిద్ధింప పాదములకు పాద్యమర్పించి పూజింతు పరమపురుష. మోక్షమైన మోక్షమన్నను సొంత అపేక్ష లేక అంటున్నాడు ఇక్కడ. అంటే బంధము మోక్షము అనేటువంటిది ఏదైతే ఉందో మరి ఈ నేను అనేటువంటిది ఉంటే నేను లేకపోవాలనేటువంటిది మోక్షము కదా స్వామి. మరి అలాంటి మోక్షం అనేటువంటిది ఏదైతే ఉందో ఇతరులు చెప్పేటువంటి మోక్షము కూడా అది ఆపేక్షనే. కాబట్టి అలాంటి ఆపేక్ష లేక ఉన్నటువంటిది, ఆపేక్ష లేక మీ యొక్క ఆ పాద పద్మముల నుండి వచ్చినటువంటి ఆ యొక్క బోధామృతం అనేటువంటి దాని నుండి నాకు ఇంత సుంత అయినటువంటి కూడా ఆ యొక్క మోక్షం అనేటువంటి ఆపేక్ష లేక, మరి పదవులన్నను ఇసుమంత భ్రాంతి లేక. కొంతమంది ఆ పదవులు ఇస్తే వాళ్ళు మరి ఆ పల ఆ పదవులను అలంకరించి మరి ఎంతో మురిసిపోతుంటారు, ఆ మోదముతో సంతోషపడుతుంటారు. ఆ పదవులు అనేటువంటి యొక్క మరి పాకులాడుతూ ఆ పదవుల కొరకు పాకులాడుతూ ఉంటారు. మరి అలాంటి పదవులు వచ్చినా పోయినా మరి సుమంత భ్రాంతి లేక, ఈసమైనటువంటి కూడా భ్రాంతి, ఆ పదవులు అనేటువంటి భ్రాంతి మరి లేక, మరి భ్రాంతి రహితము సిద్ధింపజేసేటువంటి మీ పాదములకు. అంటే అలాంటి ఈ బోధ వలన ఏమైపోయింది ఇక్కడ అంటే, ఈ పరిపూర్ణ మీ నుండి వచ్చినటువంటి ఈ యొక్క బోధామృతము మీ పాద జలమే బోధామృత జలము కాబట్టి అందుకొరకే మరి అక్కడ గురుచరణ జలమే గోదావరి అని గురుమూర్తి రామభద్రుండని గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి అని మనకు అక్కడ భాగ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు చెప్పినారు కదా. మరి అలాంటి తిరిగి రానటువంటి మరుగు తెలిపినటువంటి మరి పరమ పురుషులు మీరు. కాబట్టి అలాంటి పరమ పురుషులైనటువంటి మీ మీ నుండి వచ్చినటువంటి ఆ యొక్క బోధామృతం వలన మరి ఆ మోక్షం అనేటువంటి ఆపేక్ష లేదు, పదవులు అన్నటువంటి పదవులు అనేటువంటి భ్రాంతి లేక మరి భ్రాంతి రహిత స్థితిని కలగజేసినటువంటివి మీ పాద పద్మములు. కాబట్టి అట్లాంటి పాద పద్మములను నేను ఈ యొక్క మరి ఆ యొక్క స్వచ్ఛమైనటువంటి గురుచరణ జలమే గోదావరి అని ఆ యొక్క మీ బోధ నుండి వచ్చినటువంటి మీ పాదముల నుంచి వచ్చినటువంటి బోధామృతం అనేటువంటి రసం అనేటువంటి నాలో ఉన్నటువంటి భక్తి అనేటువంటి దానిని నేను ఈ యొక్క భక్తి అనేటువంటి జలముతో మీ పాద పద్మములను కడుగుతున్నాను అని చెప్పి ఇక్కడ మరి మన గురువు గారు కూడా చెప్పడం జరుగు జరుగుతుంది. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, అలాంటి మద్గురుమూర్తిని మనము ఈ యొక్క మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమ పురుషుడైనటువంటి మద్గురుమూర్తిని మనము పాదయోపాధ్యం సమర్పయామి. శ్రీ మద్గురునకు పాదయోపాధ్యం సమర్పయామి చేసుకుంటున్నాము మనము. ఈ యొక్క పాద్యం అనేటువంటి దాన్ని పాద పాద్యమును మనము సమర్ప పాదములకు సమర్పయామి చేసుకుంటున్నాము. ఈ యొక్క శ్లోకము ద్వారా తేట గీత ద్వారా ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.